హాయ్, హలో అండి. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర cut pieces, Vijayawada one town అండి. ఈ రోజు మనం స్పెషల్ గా పెద్దవాళ్ళ కోసం, మిడిల్ ఏజ్ వాళ్ళ కోసం ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీ చూపిస్తున్నాము. చూడండి, శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
హ్మ్.
కింద బోర్డర్ మాత్రం లైన్స్ వస్తాయి, కలర్ లైన్స్. ఎక్కడ జరీ అనేది వాడరు.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళకి జరీ లేకుండా చీరలను ప్రత్యేకంగా అడుగుతారు.
హ్మ్.
ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది కంప్లీట్ గా.
ఓకే.
చీర ఐదున్నర మీటర్ కరెక్ట్ గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్.
హ్మ్.
పళ్ళులో లైన్స్ వస్తాయి madam.
Okay sir.
Just lines అలా వస్తాయి.
హ్మ్.
చీర మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది. క్లాత్ చాలా బాగుంటుంది. ఆర్కే కంపెనీ బ్రాండెడ్ ఐటమ్. బరువు ఉండదు పెద్దవాళ్ళకి శారీ కూడా. చక్కగా దీంట్లో ఏడెనిమిది కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు ఏ కలర్ అయినా పిక్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
మేము కొరియర్ చేస్తాం. మినిమం టూ శారీస్ తీసుకుంటే కొరియర్ చేయగలం. ఈ శారీస్ కావాలన్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు madam. Only three fifty, pure cotton handloom sari.
okay.
ప్రత్యేకంగా మనం ఈ రేట్లో ఇస్తున్నాము స్పెషల్ గా. ఈ కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదిస్తే మనం పంపిస్తాం. ఇలా హోల్సేల్ వాళ్ళకి ఇలా బండిల్ కావాలంటే ఇస్తాము. మూడు వందల యాభై రూపాయలు. ఎనిమిది కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే.